ipl 2026 వేలం డిసెంబర్ 13 నుంచి 15 మధ్య జరిగే అవకాశం ఉందని క్రిక్బజ్ తెలిపింది. ఫ్రాంచైజీలు బీసీసీఐతో చర్చలు జరుపుతున్నాయి. కానీ షెడ్యూల్ ఇంకా ఖరారు కాలేదు. ఐపీఎల్ 2025లో చివరి స్థానంలో నిలిచిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టును పునర్నిర్మించేందుకు కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. ఐదు సార్లు ఛాంపియన్గా నిలిచిన CSK Deepak Hooda, Vijay Shankar, Rahul Tripathi, Sam Curran, Devon కాన్వేలను విడుదల చేయనుంది. ఈ ఆటగాళ్లు 2025 సీజన్లో దారుణంగా విఫలమయ్యారు. ముఖ్యంగా భారీ ధరకు కొనుగోలు చేసిన కరన్, కాన్వే నిరాశపరిచారు. జట్టులో రచిన్ రవీంద్ర, ఆయుష్ మాత్రే, రుతురాజ్ గైక్వాడ్ వంటి ఓపెనర్లు ఉండటంతో కాన్వే కొనసాగడం కష్టం. CSK Rajasthan Royals captain Sanju శాంసన్ను తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. సంజు చేరితే కెప్టెన్సీ అతడికి దక్కే అవకాశం ఉంది. Natarajan, Mitchell Starc, Akash Deep, Mayank Yadav, David మిల్లర్లు సీఎస్కేకు మంచి ఆప్షన్లుగా కనిపిస్తున్నారు. ఎంఎస్ ధోని, రచిన్ రవీంద్ర, రుతురాజ్ గైక్వాడ్, ఆయుష్ మాత్రే, షేక్ రషీద్, అన్షుల్ కాంబోజ్, ముఖేష్ చౌదరి, మతీషా పతిరానాలు జట్టులో కొనసాగే అవకాశం ఉంది.